ఇంటి ప్రధాన ద్వారాన్ని ఎదురుగుండగా మనం పెట్టిన ప్రతి వస్తువు చాలా అంటే చాలా ఎక్కువగా మనకి వాస్తు అనేది ప్రభావితం చేస్తుంటుంది. ముఖ్యంగా మనం మన ఇంటి నుంచి బయటికి వెళ్ళే దారి, అలాగే బయట నుంచి ఇంటికి వచ్చే దారి, ప్రధాన గుమ్మం, ప్రధాన ద్వారం అన్నీ కూడా మన జీవితంలో పెనుమార్పును తీసుకొస్తుంటాయి. అందుకనే ఎక్కడైనా దిష్టి తగలకుండా ఉండాలి అన్నా కూడా ప్రధాన ద్వారానికే పెడతారు. ఒకవేళ కనుక ఏదైనా శుభకార్యం జరుగుతుంది అన్నా కూడా ప్రధాన ద్వారానికి మామిడాకులు కడతారు. ఇట్లా రకరకాలుగా అన్నమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ప్రధాన గుమ్మం దగ్గర ఉండకూడనివి, ఉండాల్సినవి ఏంటో మనం చెప్పుకుందాం. మొదటగా ప్రధాన గుమ్మం దగ్గర లోపల నుంచి బయటకు కానీ, బయట నుంచి లోపలికి కానీ ఎక్కడైనా ప్రధాన గుమ్మానికి ఎదురుగుండగా అయినా లేదా బయట అయినా సరే తులసి మొక్క ఉండడం చాలా మంచిది. అయితే బయట ఉండడం కన్నా కూడా లోపల అంటే మనం ప్రధాన ద్వారం ఎదురుగుండగా తులసి మొక్క ఉండేటట్లయితే మంచిదే. లేదు అలా పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నట్టయితే ఆ చుట్టుపక్కల ఎక్కడన్నా సరే తులసి మొక్క ఉండటం చాలా మంచిది. ఇక ప్రధాన ద్వారానికి పైన శ్రీరామచంద్రుని పాదుకలు కానీ లేదంటే అమ్మవారి ఫోటో కానీ ఉండడం చాలా మంచిది. ఎందుకనంటే ఆ శ్రీరామచంద్రుడి పాదాల ఆశీర్వాదం గుండా మనం వెళ్తే, అంటే ఇప్పుడు మీరు చూసినట్టుగా ఫోటోలో ఆ డోర్ పైన అంటే ప్రధాన గుమ్మానికి లోపల నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మన గుమ్మానికి పైన ఉండేటట్టయితే చాలా మంచిదన్నమాట. అమ్మవారిది కానీ, లక్ష్మీదేవిది కానీ, లేకపోతే రాముల వారిది కానీ ఉండడం చాలా మంచిది. అలా పెట్టుకున్నా కూడా మంచి శుభకార్యాలు జరిగితే దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇక ప్రధాన ద్వారాన్ని ఎదురుగుండగా మనకు ఉండేది ఏముంటుందంటే హాల్ ఉంటుంది కదా జనరల్గా. అయితే హాల్ చుట్టుపక్కల మనం ఏం చేయొచ్చు అంటే కృష్ణుడి ఫోటో పెట్టాలి. అయితే కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తున్నట్టు కానీ లేదంటే రాధాదేవితో ఉన్నది కానీ పెట్టుకోవచ్చు. ఇక మనం సాధారణంగా పండగల సమయంలో మామిడాకులు కడుతుంటాం. కానీ మామిడాకులు కొన్ని రోజులు అయిన తర్వాత ఎండిపోతుంటాయి కదా. అయితే మనం చేయాల్సింది ఏంటయ్యా అంటే మామిడాకులు పెట్టుకునే టైంలో అలా పెట్టుకుని మిగతా సమయాల్లో మనం గ్రీన్ కలర్ మామిడాకుల ప్రతిమలు ఉంటాయి చూసారా, బయట అమ్ముతూ ఉంటారు, అవి పెట్టినా చాలా మంచిది. దీనికి తోడు ప్రధాన ద్వారానికి స్వస్తిక్ లేదంటే ఓం అనే అక్షరం రాసినా కూడా చాలా మంచిది. ఇక రెండవ విషయం పెట్టకూడని చెప్పుకుందాం ఇప్పుడు. ఏంటంటే బాన్సై చెట్లు అని ఉంటాయి బయట మనకి. బాన్సై చెట్లు ప్రధాన గుమ్మానికి ఎదురుగుండగా కానీ చుట్టుపక్కల కానీ ఉండటం మంచిది కాదు. అది ఇంటికి వచ్చిన తర్వాత కూర్చున్న వెంటనే అది కనిపిస్తే చాలా దరిద్రం పట్టుకుంటుంది. మరి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రధాన గుమ్మానికి ఎదురుగుండగా లక్ష్మీ అమ్మవారి ఫోటో అస్సలు పెట్టకూడదు. అలా పెట్టడం చాలా అంటే చాలా ఆర్థిక ఇబ్బందులు తీసుకొచ్చి పెడుతుంది. ఇక మూడో విషయం ఏంటంటే ప్రధాన గుమ్మానికి చుట్టుపక్కల అంటే ముఖ్యంగా ఎదురుగుండగా నలుపు రంగువి ఏవి పెట్టకూడదు అనమాట. అంటే ఏదో చిన్న చిన్నవి నలుపు ఉన్నా పర్లేదు, కానీ ఎక్కువ నలుపుని ఆకర్షించేవి పెట్టకూడదు. నలుపు బదులు ఎరుపు పెడితే దిష్టి దోషం పోతుంది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే చెప్పుల్ని ఎప్పుడు కూడా ప్రధాన గుమ్మానికి కుడివైపు పెట్టకూడదు. కుడివైపు పెట్టినట్టయితే చాలా దరిద్రం పడుతుంది. ఎడమ వైపు అది కూడా కొంచెం దూరంగా పెట్టుకోవడం మంచిది. ఆ ప్రధాన గుమ్మానికి అంటే మీరు లోపలుండి మీరు బయటకి మీ ఇంటి నుంచి చూస్తున్నారు అన్నప్పుడు మీ కుడివైపు చెప్పులు ఉండకూడదు, ఎడమ వైపు మాత్రమే చెప్పులు ఉండాలి. ఇది కనుక మీకు నచ్చి ఇంకా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నట్టయితే మాకు లైక్ చేసి కామెంట్ సెక్షన్లో ఇంకా కావాలని పెట్టండి. అంతకన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.